Vidya singidi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను క్లిక్ చేసినట్టయితే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా చేరుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
మనం ఈరోజు ఒక చమత్కార పద్యాన్ని విందాం. మీరు చూడండి, చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మనకు చమత్కారం ఏంటిదన్నది తెలుస్తుంది. ఇందులో మూడు ప్రశ్నలకు ఒకే సమాధానం. మరి ఆ ప్రశ్నలేంటి, ఆ ఒకే సమాధానం ఏంటిదో చూద్దాం. ఇప్పుడు ఒకసారి పద్యాన్ని విందాం. మామిడేల పూచు మండు వేసంగిని, బాలుడేల పోవు పసుల వెంట, రాజుసేన నేల రహిచేర్చుచుండును, మూటనొక్క మాట ముద్దు కృష్ణ. మరోసారి విందాం. మామిడేల పూచు మండు వేసంగిని, బాలుడేల పోవు పసుల వెంట, రాజుసేన నేల రహిచేర్చుచుండును, మూటనొక్క మాట ముద్దు కృష్ణ. చూడండి, ఇప్పుడు మామిడేల పూచు మండు వేసంగిని. ఎండాకాలంలో మామిడి ఎందుకు పూస్తుంది? ఇది ఒక ప్రశ్న. బాలుడేల పోవు పసుల వెంట, బాలుడు పసుల వెంబడి ఎందుకు పోతాడు? రాజుసేన నేల రహిచేర్చుచుండును, రాజు సైన్యాన్ని ఎందుకు పోషిస్తాడు? ఎందుకు సైన్యాన్ని పోషిస్తాడు? ఇది మూడో ప్రశ్న. చూడండి, ఈ మూడిటికి ఒకే సమాధానం. ఏది? కాయనే. కాయనే, కాయనే అంటే కాయడానికి. ఇక్కడ చూడండి, మామిడేల పూచు మండు వేసంగిని. మామిడి వేసవి కాలంలో ఎందుకు పూస్తుంది అంటే కాయనే, అంటే కాయడానికి పూస్తుంది. జవాబు బాలుడేల పోవు పసుల వెంట. బాలుడు పశువుల వెంట ఎందుకు పోతాడు? కాయనే. అంటే దీని జవాబు కూడా కాయనే. కాయనే, కాయనే అంటే కాయడానికి, పశువుల కాయడానికి.
ఇక మూడో ప్రశ్న చూద్దాం. రాజు సేన నేల రహిచేచుచుండును. రాజు సేనలను అంటే సైన్యాన్ని ఎందుకు పెంచి పోషిస్తాడు? కాయనే. కాయనే అంటే కాయడానికి. ఎవరిని కాయడానికి? కాయడానికంటే రక్షించడానికి, అంటే ప్రజలను రక్షించడానికి. ప్రజలను కాపాడడానికి రాజు సైన్యాన్ని పెంచి పోషిస్తాడు అంటే కాయడానికి, కాయనే. ఇది మూడిటికి ఒకే జవాబు. మామిడి వేసవి కాలంలో ఎందుకు పూస్తుంది? బాలుడు పశువుల వెంట ఎందుకు పోతాడు? రాజు సైన్యాన్ని ఎందుకు పెంచి పోషిస్తాడు అంటే కాయడానికి. ఇది జవాబు.